మన Vashista three sixty కుటుంబ సభ్యులందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీ అందరికీ ఆ రాఖీ పండుగ విశిష్టతలో ఉండేటటువంటి కొన్ని ముఖ్యమైన పదాలు, ఆ రోజున ఉపయోగించేటటువంటి కొన్ని కొన్ని సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో మాకు కావాలి సరని కొంతమంది మమ్మల్ని ఈ మధ్యకాలంలో మెసేజ్ రూపంలో తెలియజేశారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియోని మనం ఈరోజు చేయబోతున్నాం. Hello all, my name is Raghavendra. ఇక ఆలస్యం చేయకుండా మనం మన సెషన్లోకి వెళ్ళిపోదాం. సో అందరికీ కూడా మా Vashista three sixty app తరపున మీ అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. ఈ రోజుటి ఈ సెషన్లో రాఖీ పండుగ రోజు ఎక్కువగా ఉపయోగించేటటువంటి పదాలు, సో మనం తెలుగులో ఉపయోగించే పదాలు కానివ్వండి, ఇంగ్లీష్లో ఉపయోగించే పదాలు కానివ్వండి, సో ఇంగ్లీష్లో వాటిని ఏమంటారు, వాటి మీనింగ్ని ఈ రోజుటి ఈ సెషన్లో మనం తెలుసుకుందాం. ఒక్కొక్కటికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని తర్వాత సెంటెన్సెస్ని కూడా మనం తెలుసుకుందాం. సో రాఖీ, ఆర్ఏకేహెచ్ఐ, రాఖీ అని అంటే మనకు చేతికి కట్టేటటువంటి రాఖీ దారం. సో దీన్ని రాఖీ అని చెప్పేసి ఇంగ్లీష్లో చెప్తాం. సిబ్లింగ్ అని అంటున్నాం. సిబ్లింగ్ అంటే తోబుట్టువులు అని అంటాం, తోబుట్టువులు అని అంటాం. బాండ్ అంటే బంధము అని చెప్పేసి అంటాం. సో ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే తోడ బుట్టిన వారు లేదా తోబుట్టిన తోబుట్టువుల యొక్క బంధం అని చెప్పి చెప్పొచ్చు, లేదంటే తోబుట్టువుల బంధం అని చెప్పి చెప్పొచ్చు, తోడబుట్టిన వారి బంధం అని కూడా మనం చెప్పవచ్చు. బ్రదర్ అంటే సోదరుడు, అన్నా కానీ తమ్ముడు కానీ అని చెప్పి మనం చెప్పవచ్చు. సిస్టర్ అంటే సోదరి, అక్క కానీ చెల్లి అని చెప్పి మనం చెప్పొచ్చు. థ్రెడ్ అంటే మనకు దారం అని వస్తుంది, కానీ ఇక్కడ ఏం చెప్తున్నామంటే రాఖీ దారం అని చెప్పి చెప్పొచ్చు. సో ఈ రాఖీ ఏదైతే ఉంటుందో ఈ రాఖీకి కట్టేటటువంటి దారాన్ని, థ్రెడ్ని మనం థ్రెడ్ అని చెప్పేసి అంటాం. సెరమనీ అంటే వేడుక లేదా సంబరం అని చెప్పి చెప్పొచ్చు. సెరమనీ అని అంటాం, సిఈఆర్ఈఎంఓ ఎన్వై, సెరమనీ అంటే వేడుక లేదా సంబరం అని చెప్పి చెప్పొచ్చు. లవ్ అంటే అక్క తమ్ముడి మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ఉండేటటువంటి బంధం, ప్రేమ అని చెప్పొచ్చు. ప్రొటెక్షన్ అంటే రక్షణ లేదా సంరక్షణ అని. ఈ రాఖీ మనకు కట్టినప్పుడు నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం కలిసి ఈ దేశానికి రక్ష లేదా ఈ కుటుంబానికి రక్ష అని చెప్పేసి ఒక ఇద్దరి మధ్యలో ఉండేటటువంటి ప్రేమ బంధాన్ని తెలిపే ఒక ప్రొటెక్షన్ని మనం ఇక్కడ చెప్పొచ్చు అనమాట. ఫెస్టివల్ అంటే పండుగ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. నెక్స్ట్ ట్రెడిషన్ అంటే సాంప్రదాయం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజున ఈ వేడుకను సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ సందర్భంగా ఈ రక్షాబంధన్ లేదా రాఖీ పండుగ నాడు ఇది సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. సో సాంప్రదాయం అని చెప్పి చెప్పవచ్చు. ఇక సెలబ్రేషన్, దీన్ని కూడా వేడుక లేదా సంబరం అని చెప్పి చెప్పవచ్చు. వేడుక లేదా సంబరం అని చెప్పి చెప్పవచ్చు. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా రాఖీ పండుగ నాడే కాదు, రెగ్యులర్ లైఫ్లో కూడా ఉపయోగిస్తాం. వీటి మీనింగ్స్ తెలుసుకున్నాం. ఇంకా కొన్ని పదాల యొక్క మీనింగ్స్ని కూడా ఇప్పుడు మనం చూద్దాం. వ్రిస్ట్ అంటే మణికట్టు అని చెప్తాం. వ్రిస్ట్ అంటే మణికట్టు.
Next tying. Tying అంటే ఇక్కడ ఏం చెప్పొచ్చు నార్మల్గా అంటే దారం కట్టడం అనే మీనింగ్లో మనం చెప్పొచ్చు, లేదా ముడివేయు లేదా దారం కట్టడం అనే మీనింగ్లో చెప్తున్నాం. ఇక్కడ ముడి వేయడం, టై అంటే యాక్చువల్గా ముడి వేయడం అని అంటాం, కానీ ఇక్కడ మనం రాఖీ దారాన్ని కడుతున్నాం కాబట్టి దారం కట్టడం అని చెప్పొచ్చు. గిఫ్ట్ అంటే బహుమతి అని చెప్పొచ్చు. గిఫ్ట్ అంటే ప్రజెంట్ లేదా బహుమతి అని చెప్పి చెప్తాం. స్వీట్స్ అంటే తీపి పదార్థాలు అని చెప్పి చెప్పొచ్చు. ఎనీ స్వీట్స్ అని చెప్పి మనం చెప్పొచ్చు, స్వీట్స్. నెక్స్ట్ ఫ్యామిలీ అంటే కుటుంబం, కుటుంబ బంధాలు ఇవన్నీ కూడా ఈ రాఖీ పండుగ నాడు వెలివిరుస్తూ ఉంటుంది ప్రేమ అభిమానాలంతా కూడా. అఫెక్షన్ అంటే ఆప్యాయత, అఫెక్షన్ అంటే ఆప్యాయత అని చెప్పి చెప్పొచ్చు. డ్యూటీ అంటే విధి లేదా ధర్మం అని చెప్పొచ్చు. ప్రేయర్ అంటే ప్రార్థన, ప్రేయర్ అని అంటే ప్రార్థన అని అంటున్నాం. తిలక్ అంటే బొట్టు అని చెప్పొచ్చు, బొట్టు అని చెప్పవచ్చు. మన నుదుటిన పెట్టుకునేటటువంటి ఈ తిలకాన్నే మనం బొట్టు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకు ఈ బొట్టు అనే పదాన్ని, తిలక్ అనే పదాన్ని ఉపయోగించాం సార్ అంటే, రాఖీ పండుగ నాడు సోదరి సోదరుడికి రాఖీ కట్టే ముందు ఈ నుదుటన తిలకాన్ని పెట్టి, సో చేతికి రాఖీని కట్టి, సో నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష అనేటటువంటి ఒక మంచి సెలబ్రేషన్ అక్కడ జరుపుకుంటాం కాబట్టి ఇక్కడ తిలక్ అనే పదాన్ని తీసుకున్నాం. ఫోర్ హెడ్ అంటే నుదురు అని చెప్పి చెప్పొచ్చు. ఈ నుదుట అని అంటాం కదా, దీన్ని ఫోర్ హెడ్ అని చెప్పేసి చెప్తాం. బ్లెస్సింగ్స్ అంటే దీవెనలు అని, బ్లెస్సింగ్స్ అంటే దీవెనలు. ఇంకొన్ని పదాలు ఉన్నాయి, అలాగే కొన్ని సెంటెన్సెస్ కూడా ఉన్నాయి, వాటిని మనం చూద్దాం. ఈ రాఖీ పండుగ నాడు ముఖ్యంగా ఏం చేస్తాం మనం? చే చెల్లెలు లేదా అక్క, సోదరి అని తీసుకుందాం. ఈ సోదరి ఏం చేస్తారు మనకు అంటే, ఈ సోదరుడు అన్నయ్య లేదా తమ్ముడి యొక్క చేతికి రాఖీని కడతారు కదా. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి ఇప్పుడు మనం చూద్దాం. సిస్టర్స్ సోదరీమణులు tie a Rakhi thread on their brother's wrist during the festival. So ఈ పండగ నాడు, పండగ జరుపుకుంటున్నప్పుడు ఏం చేస్తారు సార్ అంటే, సోదరి మనులు సోదరుడి యొక్క చేతికి వ్రిస్ట్ అంటే మణికట్టు అని చెప్పాం కదా, ఇక్కడ ఈ మణికట్టు ఉంటుంది కదా, దీనికి ఈ మణికట్టుకి రాఖీ దారాన్ని కడతారు అని అన్నారు. సో ఆ సెంటెన్స్ ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Sisters tie a Rakhi thread on the brother's wrist during the festival అంటున్నాం. ఇక్కడ బ్రదర్స్ అని అంటే ఇక్కడ చూడండి, B R O T H E R apostrophe S ఉందనుకోండి, బ్రదర్స్ అంటే ఒకడే అనమాట, ఒక్కరే అని. బ్రదర్స్, బ్రదర్ ఎస్ అని అంటాం, అపాస్ట్రఫీ ఎస్ అంటున్నాం, అంటే ఒక సోదరుడి యొక్క అనే మీనింగ్ వస్తుంది. మరి బ్రదర్స్ అని ఇక్కడ పైన ఎస్ పైన B R O T H E R S, S పైన ఇచ్చామనుకోండి, సోదరుల యొక్క అంటే ప్లూరల్ ఫామ్ అని గుర్తుపెట్టుకోవాలి. బ్రదర్స్ అని ఆర్ పైన అపాస్ట్రఫీ ఎస్ పెడితేనేమో ఒక్కరే అని, అలా కాకుండా ఎస్ పైన అపాస్ట్రఫీ పెడితే అందరూ సోదరుల యొక్క అంటే అందరినీ కలిపి రిప్రజెంట్ చేస్తున్నాం అన్నట్టుగా చెప్పొచ్చు.
Next, the Rakhi symbolizes love, protection and mutual trust. ఈ రాఖీ అనేది దేనికి సంకేతంగా చెప్తాం సార్ అంటే ప్రేమ, రక్షణకి, అలాగే ఇద్దరి మధ్యన ఉండేటటువంటి నమ్మకము, ఆ తర్వాత బంధాలకి, సోదరికి సోదరుడికి మధ్య ఉండేటటువంటి బంధానికి, ప్రేమకి, రక్షణకి గుర్తుగా ఈ రాఖీ పండుగ అనేది నిలుస్తుంది అని. ఇక next, brothers pledge to protect their sisters in return for the Rakhi. So మరి చెల్లెలు లేదా అక్క రాఖీ కట్టినప్పుడు అన్నయ్య లేదా తమ్ముడు ఏం చేయాలి సార్ అంటే వాళ్ళ రక్షణకు వాళ్ళ రక్షణకు ప్లెడ్జ్ అంటే ప్రతిజ్ఞ చేస్తారు అని. జీవితాంతం ఈ అన్నయ్య నీకు తోడుగా ఉంటాడు, లేదా జీవితాంతం ఈ తమ్ముడు నీకు కనురెప్పగా ఉంటాడు, రక్షిస్తూనే ఉంటాడు అని చెప్పి చెప్పడం అన్నమాట. Next, the festival is observed on the full moon day of Shravana or Shravan అని చెప్పేసి చెప్తున్నాం. శ్రావణ మాసం రోజున పౌర్ణమి రోజున ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు అని, అందుకే ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. Next, brothers offer gifts to their sisters as a token of love. ఇక్కడే స్టార్ట్ అవుతుంది కదా, రాఖీ కట్టగానే అన్నయ్య నాకేమిస్తున్నావు చెప్పు, నాకు ఇది కావాలి అని చెప్పేసి ఇన్ రిటర్న్ బహుమతులు అడుగుతారు కదా, గిఫ్ట్స్ అడుగుతారు. So brothers offer gifts to their sisters as a token of love. So తన చెల్లి మీద ఉన్నటువంటి ప్రేమను చూపించడానికి రాఖీ కట్టినందుకు కానీ అన్నయ్య లేదా తమ్ముడు తన సోదరికి, అక్క లేదా చెల్లికి గిఫ్ట్స్ని ఆఫర్ చేస్తూ ఉంటారు అని. సో ఈ సెంటెన్సెస్ని ఇలా మనం చెప్పొచ్చు. Next, the festival strengthens sibling bonds through heartfelt rituals. ఈ ఈ ముఖ్యంగా ఈ పండుగ అన్న తమ్ముడు, అక్క చెల్లి, ఈ బంధుత్వాలు ఏవైతే ఉంటాయో అన్న చెల్లి, అక్క తమ్ముడు, సోదరి సోదరుల మధ్య ఉండేటటువంటి బంధాన్ని ఎప్పటికీ కూడా నిలిపి ఉండేలా చేస్తుంది. సంవత్సరానికి వచ్చే ఈ ఒక్క పండుగ నాడే ఇద్దరు అక్క తమ్ముడు కానీ లేదా సోదర సోదరీమణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య ఈ బంధం ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి ఒక మంచి మెమరీస్ని ఇస్తూ ఉంటుంది. పోయిన సంవత్సరం నేను మా అన్నయ్యకి రాఖీ కట్టాను, మా చెల్లికి మా చెల్లి నాకు రాఖీ కట్టింది అని. సో ఆ మెమరీస్ని ఇప్పటికీ కూడా గుర్తుండేలా చేస్తుంది. అలాగే ఇది వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి ఆ బంధాన్ని, బంధుత్వాన్ని ఎప్పటికీ కూడా నిలిపి ఉంచేలా చేస్తుంది. ఇక next, Rakhi threads are often adorned with beads and silks. Beads అంటే తెలుసు కదా, మెరిసేటటువంటి రాళ్లతో కానీ, రంగు రాళ్లతో కానీ, చిన్న చిన్నటువంటి డెకరేటెడ్ బీడ్స్తో కానీ, సిల్క్ థ్రెడ్స్తో కానీ రాఖీని తయారు చేస్తారు. So rakhis are made up of what అని చెప్పేసి అడిగినప్పుడు, రాఖీస్ వేటితో తయారు చేస్తారని అడిగినప్పుడు ఇప్పుడు చెప్పొచ్చు మీరు, Rakhi threads are often adorned with beads and silks అని చెప్పేసి చెప్పొచ్చు, అలంకరించబడిసి ఉంటాయి అని. Next, sisters pray for the brothers long life and prosperity. మరి సిస్టర్స్ ఏం కోరుకుంటారు, ఏమని ప్రే చేస్తారు అని అంటే దేవుడిని వేడుకుంటారు అక్కలు లేదా చెల్లెళ్ళు. మన ఈ సోదరీమణులు మనకు రాఖీ కట్టిన తర్వాత తన అన్నయ్య లేదా తమ్ముడి యొక్క తను జీవితాంతం సంతోషంగా ఉండాలని, ప్రాస్పరిటీ ప్రాస్పరిటీతో ఉండాలని, సిరి సంపదలతో తొలతూగుతూ ఉండాలని, లాంగ్ లీవ్ ఉండాలని, అంటే ఆయుర్దాయం ఉండాలని, మంచి ఆయుష్తో ఆయన బతకాలి అని చెప్పేసి మంచి కోరుకుంటూ ఉంటారు సిస్టర్స్ అని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఇంకొన్ని సెంటెన్సెస్ ఉన్నాయి, అవి చూద్దాం. The festival fosters unity and emotional connection among siblings. మీరు ఎప్పుడైనా బాగా గమనించండి, ఈ రాఖీ పండుగ నాడు ఇంట్లో చాలా సుహృద్భావ వాతావరణం ఉంటుంది. ఎందుకంటున్నానంటే దూర ప్రాంతంలో ఉండే అన్నయ్య కానీ, చెల్లి కానీ, అక్క కానీ, తమ్ముడు కానీ ఆ రోజు ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చొని ఈ పండగ రోజున రాఖీ కట్టినప్పుడు వాళ్ళిద్దరి మధ్యన ఉండేటటువంటి ప్రేమ, అభిమానం రెట్టింపు అవుతుంది అన్నమాట. సో ఆ విధయాన్ని ఇక్కడ చెప్పడానికి the festival fosters the unity and emotional connection among siblings అని చెప్పేసి చెప్తున్నాం. Next, brothers and sisters exchange heartfelt promises during Rakhi. మనం చిన్నప్పటి నుంచి అంటూనే ఉంటాం, సో రాఖీ కట్టిన తర్వాత నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, అంటే నేను ఎప్పటికీ నీకు ప్రొటెక్షన్గా ఉంటాను, నువ్వు కూడా నాకు ఎప్పటికీ ప్రొటెక్టివ్గా ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాం. The thread tying ritual signifies a life long bond of care. So ఒక్కసారి ఈ రాఖీని కట్టినప్పుడు ఏం చెప్తూ ఉంటాం సార్ అంటే, ఈ రాఖీ అనేది ఏ దేన్ని సింబలైజ్ చేస్తుంది అని అంటే, దేన్ని సిగ్నిఫైస్ చేస్తూ ఉంటుందంటే, ఇది లైఫ్ లాంగ్ జీవితాంతం ఒకరికొకరు తోడు రక్షణగా ఉండాలి అని చెప్పేసి ఈ రాఖీ మనకు తెలియజేస్తుంది అని. సార్ సింపుల్గా నేను ఇవన్నీ కాదు కానీ నాకు రాఖీ కట్టినప్పుడు నా చెల్లికి నేను ఏ విధంగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి సార్ అంటే సింపుల్గా ఇలా కూడా చెప్పొచ్చు, may God bless you, may God bless you with whatever you want. నువ్వు కోరుకున్నంత కూడా దేవుడు నీకు ప్రసాదించాలని, ఆయన దీవెనలు నీపై ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఇలాంటి సెంటెన్సెస్ని కూడా మనం యూస్ చేయొచ్చు. సో ఇవి కొన్ని సెంటెన్సెస్ మాత్రమే ఇక్కడ మేము తీసుకున్నాము, రెగ్యులర్గా అందరికీ యూజ్ అయ్యేవి, అందరూ కూడా ఉపయోగించేవి. సో తెలుగుకు బదులుగా ఇంగ్లీష్లో ఇలాంటి పదాలని మనం మాట్లాడుతూ వాక్యాలను యూజ్ చేస్తూ కూడా చెప్పొచ్చు. సో ఈ విషయం చాలా వరకు మమ్మల్ని అడగడం ఎందుకు అడిగారు అని అంటే, సార్ కొన్ని కొన్ని పదాలకు మాకు మీనింగ్స్ తెలియదని, అందుకే ఫస్ట్ నేను కొన్ని పదాలు తీసుకొని వాటి మీనింగ్స్ రాశాను. ఆ తర్వాత ఇంకొన్ని సెంటెన్స్ ఇక్కడ తీసుకొని మీరు రేపు రాఖీ పండుగ నాడు ఈ పదాలని మాటల్ని మీరు ఉపయోగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చాలామంది మమ్మల్ని రెగ్యులర్గా రిక్వెస్ట్ చేస్తున్నారు, మరి ఏం లేదా సార్, రాఖీ పండుగ అన్నారు, స్పెషల్ ఫెస్టివల్ అన్నారు, మరి Vashista three sixty తరఫున మాకేం గిఫ్ట్ లేదా అని అనుకోకండి, తప్పకుండా ఉంది. రాఖీ పండుగ సందర్భంగా, ముఖ్యంగా ఈ రక్షాబంధన్ సందర్భంగా మన Express English Course ఏదైతే ఉందో, ఈ Express English Course ఏదైతే ఉందో, ఈ Express English కోర్స్ని మీకు కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం.
నైంటీ నైన్ రూపీస్కి, అది కూడా ఆఫర్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ టూ డేస్ ఆఫర్ని మాత్రం మీరు మిస్ అవ్వకండి. ఎందుకనంటే మీ అన్నయ్య లేదా తమ్ముడు, మీ అక్క లేదా చెల్లి ఇంగ్లీష్ రాకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవడం వాళ్ళ కల అయితే, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న వాళ్ళ జీవితాంతం ఉండేటటువంటి ఒక కళని నిజం చేసేందుకు, వాళ్ళకు ఒక ఉజ్వలమైన భవిష్యత్తును అందించేందుకు ఉపయోగపడేటటువంటి ఈ కోర్స్ ఏదైతే ఉందో దీన్ని మీ చెల్లికి, మీ అన్నయ్యకి, మీ అక్కకి లేదా మీ తమ్ముడికి, మీ సోదర సోదరీమణులకి గిఫ్ట్గా అందివ్వండి. నార్మల్ గిఫ్ట్స్ కంటే ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి కోర్సుని, ఎందుకు ఈ మాట అంటున్నానంటే మేము స్టార్ట్ చేసినటువంటి ఆరు నెలలలోనే ఆరు వేల మందికి పైగా ఈ కోర్సుని ఆదరించారు. ప్రతిరోజు మమ్మల్ని మెసేజ్ చేస్తూనే ఉన్నారు, సార్ మీ వల్ల మాకు జాబ్ వచ్చింది సార్, ఈ కోర్సు వల్ల నేను ఇంటర్వ్యూ క్లియర్ చేశాను సార్, ఈ కోర్సు వల్ల నాకు ఒక గవర్నమెంట్ జాబ్కి నేను ప్రిపేర్ అవుతుంటే నాకు హెల్ప్ అయింది సార్, సార్ నాకు ప్రమోషన్ వచ్చింది సార్, సార్ నేను ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ తెచ్చుకున్నాను సార్, సార్ నాకు ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను సార్, నేను పేరెంట్ టీచర్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను సార్, నేను హోమ్ మేకర్ని సార్, ఇంట్లో పిల్లలతో కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను సార్. చాలామంది ఏజ్డ్ పీపుల్ మన దగ్గర ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. మన దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిటీ ప్లస్ ఇయర్స్ వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు మన దగ్గర. వయసుతో సంబంధం లేదు కదా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. అలా ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సు ద్వారా బెనిఫిట్ అయ్యారు. ఇక ఇప్పుడు మీ వంతు, ఈ రాఖీ పండుగ నాడు, ఇంత మంచి ఆస్పీషియస్ డే నాడు మీరు మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. అండ్ ఇంగ్లీష్ని ఇరవై ఒకటి రోజుల్లోనే, కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మీరు ఈజీగా నేర్చుకునేలాగా డిజైన్ చేసినటువంటి ఒక వండర్ఫుల్ కోర్స్ మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అలాంటి కోర్స్ని కేవలం నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. ఫైవ్ థౌజండ్ కాదు, ఐదు వేలు కానే కాదు ఈ కోర్సు ప్రైస్. ఇప్పుడు కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు అందిస్తున్నాం. ఫైవ్ థౌజండ్ కాదు, జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే మీకు అందిస్తున్నాం. ఈ ఆఫర్ రెండు రోజులు మాత్రమే ఉంటుంది. దీంట్లో మీకు మళ్ళీ లాస్ట్ టైం నేను చెప్పినట్టుగా ఈ ఎక్స్ మన Vashista three sixty app, Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత Express English Course పైన క్లిక్ చేసి బై now అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మీకు ప్రైజింగ్స్ కూడా కనిపిస్తాయి. వీటిని ప్రకారం కూడా మీరు కోర్స్ని పర్చేస్ చేయొచ్చు. కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు మేము అందిస్తున్నాం. ఇది కూడా ఈ టూ డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత కోర్స్ని I mean అమౌంట్ని ఇంక్రీజ్ చేస్తాం. ఇదే కాకుండా ఇంగ్లీష్లో నేను మాట్లాడుతున్నప్పుడు తడబడుతున్నాను సార్, నాకు పదాలు గుర్తుకు రావట్లేదు సార్, ఇలా ఇప్పుడు నేను ఎలా అయితే తడబడి ఆగిపోయానో ఇలా నాకు పదాలు గుర్తుకు రావట్లేదు సార్, మాట పెగరడం లేదు సార్, రాస్తున్నప్పుడు కూడా సరైన పదాలు ఈ అంటే మీనింగ్ఫుల్ వర్డ్స్ నాకు గుర్తుకు రావట్లేదు, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా, ఇంగ్లీష్లో ఎలాంటి సెంటెన్సెస్ రెగ్యులర్గా యూస్ చేస్తుంటామని దానికి సొల్యూషన్గా ఒక థౌజండ్ ప్లస్ థౌజండ్ ప్లస్ అంటే సుమారు ఒక ఐదు వేల పదాలు, వర్డ్స్, వర్బ్ ఫామ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన పీడిఎఫ్ని, అలాగే కొన్ని day to day life sentences యొక్క పీడిఎఫ్ని మీకు మేము గతంలో లాంచ్ చేసాం. దీని cost two ninety nine rupees ఉంది. కానీ ఇప్పుడు మీకు ఈ రక్షాబంధన్ సందర్భంగా జస్ట్ తొమ్మిది రూపాయలకే అందిస్తున్నాం. కేవలం తొమ్మిది రూపాయలకు మాత్రమే మీకు అందిస్తున్నాం. అది కూడా ఈ డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ ఫోన్లోకి, దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేదా మీ ఆత్మీయులకు కూడా పంపించుకోవచ్చు. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మా ఇంటెన్షన్ అంతా ఒకటే, మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడమే. ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న ప్రతి ఒక్కరి కలను నిజం చేసేందుకే మన Vashista three sixty ద్వారా మేము మీ ముందుకు వచ్చాం. ఇక చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు స్టార్ట్ చేశారు కదా సార్ అంటే, రీసెంట్గానే క్లోజింగ్ సెరమనీ జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది. యాభై మంది ఫస్ట్ టైం ఒకటే బ్యాచ్ నుంచి, I mean నాలుగు బ్యాచెస్లో నుంచి యాభై మందికి పైగా కోర్సును సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని చాలా హ్యాపీగా, చాలా హార్ట్ఫెల్ట్గా అతి త్వరలో మేము ఆ వీడియోస్ని మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయబోతున్నాం. ఆన్లైన్ సెషన్స్ సంబంధించిన కొన్ని టిడ్బిట్స్ని, అలాగే కొన్ని వండర్ఫుల్ వీడియోస్ని మన యూట్యూబ్ ఛానల్లో అతి త్వరలో లాంచ్ I mean upload చేయబోతున్నాం. Get ready. So చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ మీరు ఆన్లైన్ క్లాసెస్, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్, మేము లైవ్గా జూమ్లో మీతో మాట్లాడుతూ ఇంగ్లీష్ నేర్చుకోవాలని సార్ అని ప్రతిరోజు మమ్మల్ని అడుగుతున్నారు. మీ అందరి కోసమే మేము ఏం చేస్తున్నాం సార్ అంటే, ఆగస్టు పద్దెనిమిదో తారీఖున ఎయిటీన్త్ ఆగస్టు మండే రోజున కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇవి మండే, వెన్స్డే, ఫ్రైడే లేదా ట్యూస్డే, థర్స్డే, సాటర్డే ఇలా టూ స్లాట్స్లలో మీకు మేము వారానికి మూడు సార్లు క్లాసులు తీసుకుంటున్నాం. టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ పిఎం నుంచి సెవెన్ పిఎంకి ఒక సెషన్, అలాగే నైన్ పిఎం నుంచి టెన్ పిఎంకి ఇంకొక సెషన్ని మేము కండక్ట్ చేస్తున్నాం. నైన్ పిఎం నుంచి టెన్ పిఎంకి ఇంకొక సెషన్ని మేము కండక్ట్ చేస్తున్నాం. ఈ రెండు సెషన్లలో మీకు ఏది సెషన్లో వీలైతే ఆ సెషన్లో మీరు జాయిన్ అవ్వచ్చు. దీని కాస్ట్ యాక్చువల్గా nine thousand nine hundred and ninety nine for three months. ఇది ఇది మూడు నెలల కోర్స్ కాబట్టి, త్రీ మంత్స్ డ్యూరేషన్ ఉన్నటువంటి కోర్స్ కాబట్టి ఇది nine thousand nine hundred and ninety nine ఉంది. ఇది కూడా రాఖీ పండుగ సందర్భంగా, ఇండిపెండెన్స్ డే సందర్భంగా కేవలం టూ ట్రిపుల్ నైన్కే మీకు అందిస్తున్నాం. అంటే ఒక నెలకు మీరు వెయ్యి రూపాయల కంటే తక్కువ ఖర్చుతోనే ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు, అది కూడా లైవ్లో జూమ్ సెషన్స్ ద్వారా. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇప్పుడే మీరు కోర్సులో జాయిన్ అవ్వండి. అండ్ చాలామంది మమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, Express English Course చాలా బాగుంది సార్, మాకు వీలైతే ఒక బుక్ రూపంలో తీసుకురండి అని. ఒక మీ అందరి దీవెనలతోనే, మీ అందరి బ్లెస్సింగ్స్తోనే, మీ అందరి కోరిక మేరకు మేము Express English Courseని ఒక బుక్ రూపంలో అందిస్తున్నాం. ఒక బుక్ రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అది కూడా ఈ మంత్లోనే చివరి వారంలో మీ అందరి ముందుకు మీ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి మా Express English Course రాబోతుంది. I mean course book రాబోతుంది. ఈ బుక్ని అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో అండ్ జియోమార్ట్లో అండ్ వివిధ ప్లాట్ఫామ్స్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మేజర్ సిటీస్లోని మంచి బుక్ స్టాల్స్లో కూడా ఈ బుక్ రాబోతుంది. ఇది ఒక సంచలనం సృష్టించబోతుంది అని చెప్పేసి బుక్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మాతో చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. ఇది ఎప్పుడెప్పుడు రిలీజ్ చేద్దామని మాకుంది, బట్ ఇంకొన్ని మార్పులు చేర్పులు చేసి the best version మీకు ఇవ్వాలని చెప్పేసి ఆగాము. సో ఈ మంత్ ఎండింగ్లో ఈ బుక్ కూడా రాబోతుంది. సో దీన్ని కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరొక విషయం, ఈ రాఖీ పండుగ సందర్భంగా ఇంత ఆస్పీషియస్ డే రోజున మీరు తప్పకుండా మీ ప్రిపరేషన్ని, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న మీ కలను నిజం చేసుకునేందుకు మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్లో, అలాగే లేదు సార్ ఆన్లైన్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆన్లైన్లో మీరు జాయిన్ అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను మీ రాఘవేంద్ర. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా మనం మన లైవ్ సెషన్స్లో మన క్లాస్లో కలుద్దాం. అంతవరకు thank you so much. మరొక మారు మా Vashista three sixty team అందరి తరపున మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ, మీ మా మన కుటుంబ సభ్యులందరికీ కూడా రక్షాబంధన్ రాఖీ పండుగ శుభాకాంక్షలు. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.